టీఎస్సీపీఎస్ఈయు పార్లమెంట్ ఎన్నికల లోపే సిపిఎస్ రద్దు చేయాలి. టీఎస్సీపీఎస్ఈయు నాయకులు పలువురు మంత్రులకు వినతి. ఎన్నికల మేనిఫెస్టోలో పేర్కొన్న విధంగా సిపిఎస్ రద్దు చేయాలని గౌరవనీయులైన భట్టి విక్రమార్క మల్లు గారు తెలంగాణ రాష్ట్ర డిప్యూటీ సీఎం మరియు ఆర్థిక శాఖామాత్యులు గారిని, తుమ్మల నాగేశ్వరరావు గారు వ్యవసాయ, సహకార, మార్కెటింగ్ శాఖ మాత్యులు గారిని, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు రవాణా మరియు బి.సి శాఖామాత్యులు గారిని టీఎస్సీపీఎస్ఈయు నాయకులు బుధవారం వారి వారి కార్యాలయాలలో కలిసి గుర్తు చేశారు. పార్లమెంట్ ఎన్నికల నోటిఫికేషన్ రానున్న నేపథ్యంలో తక్షణమే సిపిఎస్ రద్దు చేయడం ద్వారా 2,30,000 సిపిఎస్ ఉద్యోగుల కుటుంబాలతో పాటు ప్రభుత్వానికి కూడా అన్ని రకాలుగా అనుకూలిస్తుందని సిపిఎస్ నాయకులు మంత్రులకు వివరించారు. సిపిఎస్ రద్దు మేనిఫెస్టోలో ఉన్న అంశం కాబట్టి ఈ ఐదేళ్లలో ఎప్పుడైనా సిపిఎస్ రద్దు చేయవలసిందే అని. పాయింట్ పాయింట్. అదేదో ఇప్పుడే సిపిఎస్ రద్దు చేయడం ద్వారా ప్రతి నెలా సిపిఎస్ ఉద్యోగుల 10% కాంట్రిబ్యూషన్ కు అనుగుణంగా ప్రభుత్వం జమ చేయవలసిన 10% మ్యాచింగ్ గ్రాంట్ దాదాపు 250 కోట్లు ఈ ప్రభుత్వానికి మిగులు ఏర్పడుతుందని మంత్రులకు వివరించారు. నూతన ప్రభుత్వం చేపట్టిన పలు సంక్షేమ కార్యక్రమాలకు ఆ మిగులు ఉపయోగించుకోవచ్చని, సిపిఎస్ ఉద్యోగుల రిటైర్మెంట్లు 15 సంవత్సరాల తర్వాతనే కాబట్టి ప్రస్తుత ప్రభుత్వంపై ఎటువంటి ఆర్థిక భారం పడదని సూచించారు. దీనిపై మంత్రులు స్పందిస్తూ సిపిఎస్ రద్దు అంశం ప్రభుత్వం దృష్టిలో ఉందన్నారు. దీనిపై ప్రభుత్వంలో చర్చ జరుగుతుందన్నారు. మీరు సూచించిన అంశాలను పరిగణనలోకి తీసుకుని మంత్రుల కేబినెట్లో చర్చించి త్వరలోనే సానుకూల నిర్ణయం తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీఎస్సీపీఎస్ఈయు రాష్ట్ర ఉపాధ్యక్షుడు దర్శన్ గౌడ్, ఖమ్మం జిల్లా అధ్యక్షుడు చంద్రకంటి శశిధర్, ఇలియాస్ మరియు ఖాదర్ తదితర సిపిఎస్ ఉద్యోగులు పాల్గొన్నారు.